Nellore Podalakuru road జడ్పీ హై స్కూల్ నందు 70 మంది పిల్లలకు స్పోర్ట్స్ కిడ్స్ స్పందన ఫౌండేషన్ సహకారంతో గుర్రం సురేంద్ర నాయుడు ఆధ్వర్యంలో జడ్పీ హై స్కూల్ పిల్లలకు స్పోర్ట్స్ కిడ్స్ 70 మంది పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు 5 టౌన్ సిఐ శ్రీనివాసరెడ్డి, ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి, ఈ పాఠశాల చైర్మన్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని ఘనంగా పిల్లలకు స్పోర్ట్స్ కిట్స్ అందించడం జరిగింది. అనంతరం సిఐ శ్రీనివాసరెడ్డి మరియు గుర్రం సురేంద్ర నాయుడు మీడియాతో మాట్లాడారు.
రామా రామా.
తీసుకుంటే ఒక్క గ్రూప్ ఫోటో అమ్మా, ఒకసారి తొందరగా వేసేసుకోండి టీషర్ట్ల వరకు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా thanks sir.
అటువంటి ప్రోత్సాహం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి యుఎస్ఏలో ఉన్నటువంటి మన మిత్రులు వాళ్ళందరికీ కూడా, మన నెల్లూరు జిల్లా వాసులు కావచ్చు, అలా ఆంధ్రప్రదేశ్ వాసులు కావచ్చు, అందరూ కూడా ముందుకొచ్చి మనం చేద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వారి వారి కార్యక్రమాల్లో పాల్గొనడం, విరివిరిగా డొనేషన్లు రావడం, ఇప్పుడు దేశం మొత్తం కూడా సేవా కార్యక్రమం. ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా యుఎస్ఏలో ప్రతి సంవత్సరం నెల రోజులు సెలవు ఉంటుందన్నమాట. ఈ నెల రోజుల సెలవులో స్పందన ఫౌండేషన్ చైర్మన్ గారు నాగేశ్వరరావు గారు కుటుంబానికో దేనికో ఉపయోగించడు. ఈ నెల రోజులు ఆయన కేవలం స్పందన ఫౌండేషన్ కార్యక్రమాలు చేస్తూ అక్కడే ఇక్కడి నుంచి సినీ ఆర్టిస్టుల్ని, రకరకాల కళాకారుల్ని, ఆటగాళ్ళని అందరినీ తీసుకెళ్ళి అక్కడ గేమ్స్ ఆర్కెస్ట్రా ద్వారా ఈ కార్యక్రమాలన్నీ పెట్టి ఫండ్ రేజింగ్ చేసి ఆ ఫండ్ అంతా కూడా మనకి ఇక్కడికి పంపిస్తూ ఆ ఫండ్ తోటి దేశంలో ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తున్నాం అనమాట. సార్, ఈ విధంగా కూడా మేము అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదే స్కూల్లో వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది సార్. అలాగే ప్రతి సంవత్సరం 10th class పిల్లలకి 500 మార్కులు పైన వచ్చిన పిల్లలందరికీ కూడా 5,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుందన్నమాట. అది మొట్టమొదటిగా మొదలుపెట్టినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనుకున్నాం. ఆ తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తే తర్వాత కూడా చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎంకరేజింగ్గా ఇవ్వాలని చెప్పేసి నేను చైర్మన్ గారితో మాట్లాడి, అట్లా కాదు, 500 మార్కులు వచ్చినా ఎంతమంది పిల్లలు వస్తే అంతమందికి కూడా 5,000 రూపాయలు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అందరికీ ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. లాస్ట్ టైం ఆ స్కూల్కి ఈ స్కూల్కి, గర్ల్స్ హై స్కూల్కి బాయ్స్ హై స్కూల్కి ఇద్దరికి కూడా 1,20,000 రూపాయలు ఇక్కడ అందరికీ ఇవ్వటం జరిగిందనమాట.
ఈరోజు జడ్పీ హై స్కూల్ దర్గామిట్ట సంబంధించి ఇక్కడ వీళ్ళు స్పందన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ పిల్లలకి కిడ్స్ వాళ్ళకున్న డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు స్పందన ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్గా ఉండి ఇన్స్పిరేషన్తో ఇక్కడ పిల్లలకి ఇవ్వాలి ఏదో ఒకటి అని చెప్పేసి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి నన్ను ఆహ్వానించడంతో నేను కూడా చేశాను. దీంట్లో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఇది పిల్లలకి ఇట్లాంటి కార్యక్రమాలు మంచి మెసేజ్, తర్వాత వాళ్ళ భవిష్యత్తులో పైకి వెళ్ళిన తర్వాత మంచి పొజిషన్స్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఒక నేచర్ని అలవాటు చేస్తుంది. అందుకని వీళ్ళు స్కూల్ యాజమాన్యానికి, స్పందన ఫౌండేషన్ వారికి అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు మేము చదువుకున్నటువంటి స్కూల్లో జడ్పీ హై స్కూల్లో స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది 70 మంది పిల్లలకి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా మన ఫిఫ్త్ టౌన్ సిఐ గారు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇలాగే మేము ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కాబట్టి మేము 2007 నుంచి కూడా స్పందన ఫౌండేషన్ అనే ట్రస్ట్ ద్వారా మేమందరం కూడా ట్రస్ట్గా ఏర్పడి సేవా కార్యక్రమాలన్నీ కూడా అందిస్తున్నాము. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన స్కూల్లో స్పోర్ట్స్ సంబంధించి పిల్లలకి 70 మందికి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ స్కూల్లో మేము వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా 10th క్లాసులో వచ్చినటువంటి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ స్కూల్లో సేవా కార్యక్రమాలు 2007 నుంచి కూడా మేము మొదలుపెట్టి ఈ రోజు కూడా ఎక్కడా కూడా వాళ్ళు ఏం అడిగినా సరే, ఎటువంటి సేవా కార్యక్రమాలు, ఎటువంటి అవసరాలు అడిగినప్పటికీ కూడా మేము ఈ కాంపౌండ్లో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూలే కాకుండా గర్ల్స్ హై స్కూల్కి కూడా ఇస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ముందు ముందు కూడా అలాగే ఇస్తాం. ఈ కార్యక్రమానికి మాకు గెస్ట్గా విచ్చేసినటువంటి సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.